మన భక్తి ప్రేక్షకులకు నమస్కారం.
ఆదిపల్లి గారు స్వామివారికి 50 రూపాయలు సమర్పించారు. ఆదినారాయణ గారు స్వామివారికి 100 రూపాయలు సమర్పించారు. రథోత్సవం సందర్భంగా గార్లపాటి పురుషోత్తం గారు స్వామివారికి 108 రూపాయలు సమర్పించారు. భావనా ఋషి గారు స్వామివారికి 100 రూపాయలు స్వామి ఎలక్ట్రిసిటీ స్వామి ఊరిదని ఒక పేరు అడిగే అంతే, అది లేవదు, అది ఏమైనా అదే కట్ చేద్దాం స్వామి. ఓకే, నెమ్మదిగా ముందుకెళ్దామండి, కొద్దిగా దూరంగా. మాతాకి, పవన సుత హనుమానికి జై శ్రీమన్నారాయణ. ఆగాలి, ఇక్కడ కిందికేసి కూర్చుంటారు కదా, పైకేస్తారు. రాని కిందికి. nalgonda తిరువీధుల వెంట శోభాయమానంగా అత్యంత వైభవంగా నెమ్మదిగా ముందుకు రావాలి. జై సీతామాతాకి, పవన సుత హనుమానికి జై శ్రీమన్నారాయణ. ఓకే బాబు, ఆగాలి, స్లోగా నెమ్మదిగా నెమ్మదిగా వెళ్దామండి, నెమ్మదిగా వెళ్దాం. రథోత్సవ కార్యాలు గడ్డం సరిత గారు స్వామివారికి 150 రూపాయలు. జబలా సీతారామచంద్ర భగవానికి. ఇక్కడ కాలనీ వాసులు ఉన్నారమ్మా. చిట్టాలు పడ్డ సార్ మీరు గణపల్లి శ్రీనివాస్ గారు స్వామివారికి 100 రూపాయలు సమర్పించారు. చెప్పే వరకు కదలొద్దండి.
జవలో సీతారామచంద్ర భగవానికి. మీరు తాడును పట్టుకుంటే చాలు. మీరు ఆగాలి ఆగాలి స్వామి, కింద పెట్టండి, ఇది కింద పెట్టండి. అనిత గారు అక్కడికి వద్దమ్మా, చక్రాలకు పోయింది, చక్రాలకే పోసేది. ఎల్జాల ముత్తయ్య గారు స్వామివారికి లేదు. స్వామివారి రథయాత్ర ఇంత ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకుంటున్నామంటే మన టూటౌన్ పోలీస్ స్టేషన్ తరఫున స్వామివారికి 1000 రూపాయలు సమర్పించారు. జై శ్రీమన్నారాయణ. రథయాత్ర ఇంత శోభాయమానంగా ప్రశాంత. కర్ణాటక సీన్ గారు స్వామివారికి 101 రూపాయలు సమర్పించారు. కట్టెగుంట్ల రాజు స్వామివారి sriramanavami బ్రహ్మోత్సవంలో అడుగులో అడుగేసి నెమ్మదిగా మన స్వామివారి చుట్టూ స్వామి మనల్ని అందరినీ గమనిస్తున్నాడు. మీరు పట్టుకున్న తాడు ఆయన స్పర్శకు తెలుస్తుంది. మీ ఎవరిపై ఎవరింటి ముందు వాళ్ళు నిలబడి చూడడం కాదండి, ప్రతి వారు స్వామివారి రథతాడుని ఒక్కసారి లాగొద్దు, నెమ్మదిగా వెళ్దాం.
సంభవాది వినుత
సీతారామచంద్ర భగవానికి, సీతామాతాకి. రైట్ సైడ్, రైట్ సైడ్ తీసుకోవాలి మనం. రైట్ సైడ్
సంభవాది వినుత
కర్రబాబు, దొంగబాబు ముందరికి వెళ్ళాలి. పైన సోమవారపు వెంకటేశ్వర గారు స్వామి లోపలికి రావద్దు, తాడు లోపలికి రాకుండా. విజ్ఞాపురం వెంకన్న గారు స్వామివారికి 200 రూపాయలు సమర్పించారు. బాబు లోపలికి వెళ్ళాలమ్మా, లోపలికి రావద్దు. నాగరాజు గారు స్వామివారికి 50 రూపాయలు సమర్పించారు. 100 రూపాయలు సమర్పించారు. కొద్దిగా పైకి కానేటి గారు, కొద్దిగా చక్రాలకు దూరం కూర్చు బాబు. వెంకటేశ్వర గారు స్వామివారికి 101 రూపాయలు సమర్పించారు. పరశురాములు గారు స్వామివారికి 50. కర్ర ముందరికి ఇగో ఇది దాకింది, ఇది దాకింది. రైట్ సైడ్ ఉన్న కారు కొద్దిగా ఆయన ముందరికంటే కొద్దిగా ఎంత కాదు, కొద్దిగా ఎంత. జబలో సీతారామచంద్ర భగవానికి, సీతామాతాకి.
పవనసుత నిర్వహించుకుంటున్నాం. ప్రతి వారు స్వామివారి రథం ముందు ఉండాలి. కొద్ది కింది కనబెట్టండి. ఇక్కడ కాదు, ఇక్కడ పోతే వస్తుంది. ఆ రథ చక్రాలకు పోయండి, చక్రాలకు పోయండి. నారాయణ, ఇక్కడ ఒక్క నిమిషం, ఇక్కడ కాదు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు పైకి వెళ్ళారు. ఏం కాదు బాబు. Okay sir.
Bhadrachalam పుణ్యక్షేత్రము అంతారామమయం. భక్తులు భక్తిని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం.
ఆగండి, ఆగండి, ఆగండి,
భక్తితో రామదాసు కడిగే గోదావరి ఈ క్షేత్రం తీర్థం దర్శించిన.
రైట్ సైడ్. ఆగాలి, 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 ఆగాలి. ఆగండి, ఆగండి. జయ సీతారామచంద్ర భగవానికి జై. శ్రీమన్నారాయణ. అంతే.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా.
ఆగాలి, ఒక్క నిమిషం ఆగాలి, ఆగాలి స్వామి, ఆగాలి. ఎవరిని పరిసర ప్రాంత వాళ్ళు ఎవరున్నా సరే రథచక్రాలకు నీళ్ళు ఆరబోయండి. వీధుల వెంట శోభాయమానంగా అత్యంత వైభవంగా వేలాది మంది భక్తుల పర్యవేక్షణలో ముందుకెళ్తున్నాం. సీతారామచంద్ర భగవానికి జై. శ్రీమన్నారాయణ.
ఇక్కడ సెంటర్ చేసుకోండి, సెంటర్ చేసుకోండి. ఆగాలి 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 ఆగాలి. మరి రావాలి బాబు, మరొకరు హెల్ప్ చేసుకుంటే పైకి చేయకండి. సీత కొద్దిగా అమ్మ స్వామివారి రథతాడుని ఒక్కసారి లాగినా సరే ప్రమోషన్ లేని వాళ్ళకు ప్రమోషన్లు వస్తాయి. బండారు వెంకన్న గారు స్వామివారికి 500 రూపాయలు సమర్పించారు. స్వామివారి రథతాడుని పట్టుకుంటే చాలు, ఆ స్పర్శకే ఆ సీతారామచంద్ర స్వామి మనకి మన అనుకున్న కోరికలు నెరవేరుతాయి. రైట్ సైడ్ తీసుకోండి పూర్తిగా. ఆ లాస్ట్ కూడా అక్కడ అదే స్లోగా రండి. స్వామివారికి 100 రూపాయలు సమర్పించారు. ఆ నెమ్మదిగా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చూసుకోండి. జయ సీతారామచంద్ర భగవానికి జై, శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ. ఎలక్ట్రిసిటీ వాళ్ళ సూచన మేరకు ఆగాలి, అక్కడ కరెంటు పోతుంది, ఆగాలి ఆగాలి ఆగాలి.
దశరథ రామ వెండి కొండల సాటి తండ్రి వైనవ జయ రామ.
sriramanavami రథోత్సవంలో భాగంగా ఆగాలి. చెప్తే అక్క లాగకండి, ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు. స్వామివారికి కట్నాలు కానుకలు మొక్కుబడులు ఏమైనా ఉంటే పోలీస్ శాఖ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కూరెళ్ళ శంకరాచార్య గారు స్వామి 100 రూపాయలు సమర్పించారు. ఓకే. జయబలో సీతారామచంద్ర భగవానికి, పవన సుత హనుమాన్కి జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. వచ్చిందా సార్?
అందరి బంధువయ్యా భద్రాచలరామయ్యా దశరథ రామ గోవింద చూడు పాయి ముకుంద. దశముఖ సంహార మనకు రాముండొక్కడుండు మనకు.
ఆగాలి, ఆగాలి, ముందుకెళ్ళాలి. తాడు లాగద్దు. ఆ సీతారామచంద్ర స్వామి రథయాత్ర కన్నుల పండుగగా అత్యంత వైభవంగా nalgonda మున్సిపల్ మాజీ చైర్మన్ శ్రీ శ్రీనివాసరెడ్డి గారి పర్యవేక్షణలో వైభవంగా స్వామివారి రథయాత్ర నిర్వహించుకుంటున్నాం. ఆగాలి, ఆగాలి. టర్నింగ్ ప్రవేశం అయ్యా, టర్నింగ్ ప్రవేశము. లెఫ్ట్ సైడ్ పట్టుకోండి తాడు, రైట్ సైడ్ తీసుకుంటున్నారు. లెఫ్ట్ సైడ్ తాడు ఒక్కసారి పట్టుకోండి అంతవరకు. రైట్ సైడ్ తాడు, రైట్ రైట్. చలో సీతారామచంద్ర భగవానికి, చలో సీతారామచంద్ర భగవానికి జై. శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. రైట్ ముందుకెళ్ళాలి. ఇది గౌరవ ప్రవేశము, ఇది గౌరవ ప్రవేశము. టాయిలెట్ రోడ్డు రెడీగా ఉండాలి. లెఫ్ట్ రైట్ రోడ్డు రెడీగా ఉండాలి. లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ పైన చూసుకుంటూ మనం ముందుకు. స్వామివారి రథం వెనుక ప్రసాదం పెడుతున్నారు, అందరూ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. స్వామివారికి నివేదన చేసిన పులిహోర ప్రసాదాన్ని వెనుక రథం వెనుక పెడుతున్నారు. స్వామివారి ప్రసాదం అందరూ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అయిపోయినాయా? ఏమైనా కట్నాలు కానుకలు మొక్కుబళ్ళు ఏమైనా ఉంటే ఇక్కడ ఇవ్వండి. శేఖర్ గారు స్వామివారికి 100 రూపాయలు సమర్పించారు.
ఓకేనా సార్? యాదగిరి రెడ్డి గారు స్వామివారికి 500 రూపాయలు సమర్పించారు. విశ్వ హిందూ పరిషత్ ప్రకాష్ రెడ్డి గారు స్వామివారికి 100 రూపాయలు సమర్పించారు. ఆగాలి, ఆగాలి, లాగొద్దు, లాగొద్దు, ఆగాలి, ఆగాలి. లేకపోయినా సరే ఆ స్వామివారు ముందుకెళ్తారు. జయ సీతారామచంద్ర భగవానికి. నెమ్మదిగా నెమ్మదిగా ముందుకెళ్దాం. ఏం కాదు, కొద్దిగా వెనకకి, వెనకకి, అటు కాదు, వెనకకి, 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 నెమ్మదిగా కొద్దిగా వెనకకి. ఓకే, చాలు చాలు, లాగండి. వాళ్ళు ముందుకెళ్ళిన తర్వాత దూరం దూరం బాబు. ఏం పేరమ్మా? అరంపల్లి సత్తయ్య గారు స్వామివారికి 101 రూపాయలు సమర్పించారు. అమ్మా కట్నాలు గుండెబోయిన కొండలు గారు స్వామివారికి 100 రూపాయలు సమర్పించారు. మండల యానికి జై శ్రీమన్నారాయణ. ఆగాలి, ఆగాలి. లెఫ్ట్ సైడ్ కర్ర రావాలి బాబు, గడపకు బాబు. 100 రూపాయలు సమర్పించారు. అమ్మా కట్నాలు కానుకలు మొక్కుబడులు ఏమైనా ఉంటాయి కదా. నెమ్మదిగా టర్నింగ్ కదా, టర్నింగ్ దూరంగా బాబు, కాలు కాలు దూరంగా, రథ చక్రాలకు దూరంగా ఉండాలి. నెమ్మదిగా నెమ్మది. ఎలక్ట్రిసిటీ వైర్లు ఉన్నాయి, నెమ్మదిగా. nalgonda రైట్ సైడ్ తీసుకోవాలి, right side, right side, right side. ఇక్కడ వైర్లు ఉన్నాయి, వైర్లు ఉన్నాయి. పైన ఒక వైర్ వచ్చింది. రవీందర్ సార్ ఒక వైర్ వచ్చింది. చూడండి, చూడండి. ఆగండి, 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 ఒక నిమిషం ఆగండి. వాళ్ళు వెళ్తారు. ఆగండి స్వామి, ఆగండి, ఆగండి. ఇప్పుడు రండి అమ్మా. నెమ్మదిగా నెమ్మదిగా. నారాయణ అమ్మా, ఎదురుగా అక్కడ నిలబడి చూడడం కాదమ్మా. ఆ సీతారామచంద్ర స్వామి మన ఇంటి ముందుకే, మన వీధి గుండా మన ఇంటి ముందుకే వచ్చారు. ప్రతి వారు ఆ స్వామి రథం ముందు ఒక్క అడుగైనా ముందుకేసి స్వామి వారి రథాన్ని పట్టుకోవాలి. స్వామి వారి రథతాడును లాగితే మన అనుకున్న కోరికలు నెరవేరుతాయి.
అమ్మ కట్నాలు కానుకలు రామస్వామి గారు స్వామివారికి, తెలుగులోని రామస్వామి గారు స్వామివారికి 50 రూపాయలు సమర్పించారు. నెమ్మదిగా వెళ్దాం. స్వామివారి చుట్టూ ప్రదక్షిణ ఎలా? సీతారామచంద్ర భగవానికి జై, శ్రీమన్నారాయణ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్ జై, శ్రీమన్నారాయణ. ఎవరింటి ముందు వారు నిలబడి చూడడం కాదమ్మా, ప్రతి వారు స్వామివారి రథాన్ని ఒక్కసారైనా సరే ఆ స్వామివారి రథతాడు నిలాగాలి. ప్రతి ఇంటి ముందు ఆగడం కష్టం అవుతుందండి. చౌరస్తా రాగానే అక్కడ ఆగుతారు అందరూ. అక్కడ సీతామాతాకి, పవన సుత హనుమాన్కి జై, శ్రీమన్నారాయణ జై శ్రీ. ముందు వాళ్ళు నిలబడి చూడడం కాదమ్మా, ప్రతి వారు స్వామివారి రథం ముందు జయ సీతారామచంద్ర భగవానికి జై శ్రీమన్. కృష్ణారెడ్డి గారు స్వామివారికి 100 రూపాయలు సమర్పించారు. అమ్మా కట్నాలు కానుకలు మొక్కుబడులు ఏమైనా ఉంటే ఇక్కడ చదివించండి. ప్రణవ్ గారు స్వామివారికి 21 రూపాయలు సమర్పించారు. ఇలా ఎందుకు సొల్లేటి శ్రీనివాసాచారి గారు స్వామివారికి 101 రూపాయలు సమర్పించారు. గారు స్వామివారికి 100 రూపాయలు సమర్పించారు. లకుమారపు హరీష్ గారు స్వామివారికి 100 రూపాయలు సమర్పించారు. సట్టు అంజయ్య గారు స్వామివారికి 100 రూపాయలు సమర్పించారు. కట్నాలు కట్నాలు కానుకలు మొక్కుబడులు మధుబాబు గారు స్వామివారికి 100 రూపాయలు సమర్పించారు. ఇంకా ఏమైనా మొదలవుతుందమ్మా? ఆ కొబ్బరి చిప్పలన్నీ తీసి
అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.
దాసరి కృష్ణయ్య గారు.
శ్రీరాముని గుడినే కట్టాలి, రాముని గుడినే కట్టాలి. అరే బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి. మన భారతదేశపు పౌరుడిగా కరసేవకుడై కదలాలి, శ్రీరాముని గుడినే కట్టాలి.
Srirama ఓ Rama Srirama శ్రీరామనే నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.